పిల్లలు పది సంవత్సరాల్లో పిల్లలకు కూడాను ఈ డయాబెటీస్ రోగం వస్తుంది. ఇంత జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఈ విజ్ఞానులు ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి మాకు తెలియదు, లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇవన్నీ మోడర్న్ డిసీజెస్, హెరిడిటరీ అనువంశీయము, లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఏమిటి? చీఫ్ మినిస్టర్లకు రోగం ఉంది, బ్రాహ్మణులకు రోగం ఉంది, ముస్లింలకు రోగం ఉంది, ఆడవాళ్లకు రోగం ఉంది, మగవాళ్లకు రోగం ఉంది, పిల్లలకు రోగం ఉంది, ఆటో డ్రైవర్లకు రోగం ఉంది, డాక్టర్లకు అదే రోగం. నూటికి ముప్పై మంది డాక్టర్లను తీసుకుంటే వాళ్లకు డయాబెటీస్ ఉంది. అంటే ఎవరికి దిక్కు తెలియట్లేదు అనమాట ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయని. కానీ ఏదో ఒక కారణం చెప్తున్నారు. ఓ రోగం డయాబెటీస్, చపాతీలు తినండి అంటున్నారు. చపాతీలు తింటే రోగం బాగా హిట్ అయితే నార్త్లో అందరూ చపాతీలే తినేది, వాళ్ళకు రోగాలు ఉండకూడదు కదా, వాళ్ళకి మనకంటే ఎక్కువ రోగాలు ఉన్నాయి. అంటే ఏంటి, దిక్కు తెలియట్లేదు, ఏదో ఒకటి చెప్తున్నారు అని. నిజంగా ఒక ఐదు నిమిషాలు గట్టిగా కళ్ళు మూసుకొని ఆలోచిస్తే తెలిసేది ఏమిటంటే నూరు సంవత్సరాల క్రితం ఈ రోగాలు లేవు. ఏదో ఉన్నా కానీ కోటికొకరికో లక్షల మందిలో ఒకరికి ఉండేవి. ఇప్పుడు ప్రతి రోగం నూటికి ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది అని చెప్పుకుంటూ వస్తున్నాం. ఇంతమందికి ఇన్ని రోగాలు వచ్చినా ఎవరు మనం తినే ఆహార పదార్థాల నుంచి రోగాలు వస్తున్నాయని విశ్లేషణ చేసేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? కారణం ఇంతే. మీరు బియ్యం తినద్దండి అంటే వరి పెంచడానికి కావాల్సిన సరంజామా అంతా మాయమైపోతుంది. ఆ ఎరువులు, ఆ క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు. చక్కెర తినేద్దండి అంటే చెరుకు పెంపకానికి పన్నెండు నెలలు నీళ్లు కట్టి కట్టి ఒక్క కేజీ చక్కెర పెంచేదానికి ఇరవై ఎనిమిది వేల లీటర్ల సాగుబడి నీళ్లు కావాలి. ఒక్క కేజీ మాంసం తయారు చేసేదానికి యాభై వేల లీటర్ల నీళ్లు సాగుబడి నీళ్లు కావాలి. అంటే ఈ సాగుబడి నీళ్ళను కట్టేదానికి మొత్తం వ్యవస్థ తయారై కూర్చుంది. పెద్ద పెద్ద డ్యాములు కడుతున్నారు, పెద్ద పెద్ద మిషన్లు కావాలి, ఇక్కడి నుంచి అక్కడికి నీళ్లు పోవాలి, పెద్ద పెద్దగా ఇంజనీర్లు, అంటే మొత్తం వ్యవస్థ ఈ సాగుబడి నీళ్ళ కోసమని తయారైందనమాట. మనకు సాగుబడి నీళ్ళు అవసరమే లేదు. సిరిధాన్యాలను ఆహారంగా ఉంటే నాలుగు వర్షాలు వస్తే అవంతకవే పండుతాయి. మొత్తం మెట్ట భూములంతాను పండించుకోవచ్చు. ఈ సరంజామా అవసరమే లేదు మనకి. It's absolutely not necessary.
చెరుకు అవసరమే లేదు. ఒక్క చక్కెర మీరు ఒక్క స్పూన్ తింటే మీ రోగ నిరోధక శక్తి ఆరు నెలలు వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే మీ పిల్లలు ప్రతి రెండు నెలలకు లేకపోతే రెండు వారాలకు ఒకసారి డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు. జలుబు వస్తుంది, చెవిలో పోటు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని డాక్టర్లు అడిగితే వాళ్ళు యాంటీబయాటిక్స్ ఇస్తారు. మళ్ళీ రెండు నెలలకు మళ్ళీ వెళ్తున్నారు. వాడికి రోగం రాకుండా ఎలా ఉంచుకోవాలని మనకి ఎవరికి దిక్కు తెలియట్లేదు. మీరు ఆ చక్కెర ఆ పాలు ఆపు చేస్తే ఆ పాలల్లో ఉన్న హార్మోన్ ఇంబ్యాలెన్స్ మీ పిల్లలకి జరగకుండా ఉంటే, అంటే మీరందరూ రేపటి నుంచి ఆరు నెలలు పాలు చక్కెర మిగిలినటువన్నీ పక్కన పెట్టేయండి, తర్వాత చూసుకుందాం. పాలు చక్కెర మీ నోట్లలోకి వెళ్లకుండా మీరు చూసుకుంటే ఆరు నెలల్లో సగానికి సగం హాస్పిటల్స్ మనము ఇంకొక ఆరు నెలల్లో క్లోజ్ చేసేయచ్చు. Just like this. అంటే మన రోగ నిరోధక శక్తిని హరించే గుణాలు ఈ పాలల్లో ఈ చక్కెరలో ఉంది అన్నమాట. దానికి తోడు మీరు గరిక, తులసి, తిప్పతీగ, బిల్వం, కానుగ, వేప, రావి ఈ ఏడు కషాయాల్ని ఇంకా ఇప్పుడు మీకు దగ్గర దగ్గర రెండు మూడు నెలలు వర్షాలు వచ్చే ముందు ఒక్కొక్క కషాయం ఆరు రోజులు కానీ లేకపోతే ఏడు రోజులు, అంటే ఆరు రోజులు తిప్పతీగ కషాయం, ఆరు రోజులు బిల్వ కషాయం, ఆరు రోజులు కానుగ కషాయం, ఇలా ఈ ఏడు కషాయాల్ని వరుసగా తాగితే నలభై రెండు రోజులు మండలం అంటారు. లేకపోతే మండలం వదిలే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి తాగుతాం నలభై తొమ్మిది రోజులు. నలభై తొమ్మిది రోజులు ఎందుకు నాకు కష్టం అంటే ఇరవై ఎనిమిది రోజులు ఒక్కొక్క ఆకు నాలుగు నాలుగు రోజులు. నాలుగు రోజులు కూడా మాకు టైం లేదు, మూడు రోజులు ఒక్కొక్క ఆకు కషాయం. గరిక మూడు రోజులు, తులసి మూడు రోజులు, తిప్పతీగ మూడు రోజులు, బిల్వం మూడు రోజులు, కానుగ, వేప, రావి ఇరవై ఒక్క రోజులు. అందరూ ఇంటిల్లిపాది ఉదయం లేచి పడిగడుపున పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఎలా తాగాలి, కషాయం ఎలా చేయాలి? చాలా సింపుల్. అర్ధ పిడికడి ఆకులు తీసుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేసి మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మూత పెట్టి రెండు నిమిషాలు తర్వాత వడపోసుకోండి. గోరువెచ్చగా అవుతున్నప్పుడు తాగండి.
కొద్దిగా కషాయాలు, కొన్ని తిప్పతీగ లాంటి కషాయాలు కొద్దిగా చేదుగా ఉంటాయి. దానికి మీరు తాటి బెల్లం కానీ ఈత బెల్లం కానీ ఒక చెంచా పాకంలాగా వేసుకుంటే ఘాటు పోయి అద్భుతమైన రుచి దొరుకుతుంది. సో ఇలా కషాయాలు చేసుకొని మీరందరూ ఇంటిల్లిపాది, ఇక మార్చి వస్తుంది, ఏడు కషాయాల్ని మార్చి ముగిసేలోపు ట్వంటీ వన్ డేస్ తాగండి. ఇంకా మీకు ఒక సంవత్సరం వరకు డెంగ్యూ రాదు, టైఫాయిడ్ రాదు, హెచ్ వన్ ఎన్ వన్ రాదు, హెచ్ ఫైవ్ ఎన్ వన్ రాదు, జింకా రాదు, నీఫా రాదు. ఇక ఏమైనా పేర్లు పెట్టుకోండి మీరు, మీ ఇష్టం. ఒక్క రోగం కూడా రాదు. మీరు ఇలా కషాయాలు మీరు మీ పిల్లలకి సంవత్సరానికి ఒకసారి తాపితే మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, గ్యారంటీ. వందల మంది వేల మంది పిల్లలు ఈ పద్ధతిని పాటించి ఏ వ్యాక్సినేషన్లు అవసరం లేదు, ఏ ఇబ్బందులు లేవు. నేను చెప్పిన ఆకులు అందరికీ ఉచితంగా ఫ్రీగా దేవుడు ఇప్పటికీ ఇస్తున్నాడు మన దేశంలో. కరిక గడ్డి పూచలు తెలుసు కదా అందరికీ. తులసి ఎక్కడ లేదు మనకి. తిప్పతీగ ఊరికి అలా పడేస్తే మీరు తిప్పతీగను పైన కట్టారనుకోండి, నూరు అడుగుల పైన కట్టినా కానీ గాల్లోనే అది మెల్లిగా వేర్లు పంపించి భూమి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆకులు మొదలు పెట్టేస్తుంది. మూడు వారాల్లో బయటకు వచ్చేస్తుంది. అందుకే దాన్ని కన్నడంలో అమృతవల్లి అంటారు. అంటే అది చచ్చిపోయింది అనుకున్నారు మీరు, చావదు, అది తనంతకి తానే బతికి బయటపడుతుంది అన్నమాట. అంత అద్భుతమైనది. అంటే ఆ ఆకు కషాయంలో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. అది హార్ట్ ప్రాబ్లంను కంప్లీట్గా కరిగించేస్తుంది. వినిపిస్తుంది కదండి వెనకాల వినిపిస్తుంది కదా? ఓకే. ఇలా ఈ అద్భుతమైన కషాయాలు అందరికీ ఉచితంగా దొరికేటివి. ఎవరు ఒక నయా పైసా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కానీ మీరు చేయాల్సిందేమిటి? మొదటిగా పాలు, చక్కెర, కాఫీలు, టీలు మీ దేహంలోకి పోకుండా చూసుకోవాలి. బాబు బాగానే ఉంది నువ్వు చెప్తున్నావు, కాఫీలు టీలు అలవాటైపోయాము, ఎలా ఆపు చేయటం? దాన్ని ఆపు చేసేదానికి ట్రిక్స్ ఉన్నాయన్నమాట. కానుగాకు కషాయం, ఆముదపాకు కషాయం, తిప్పతీగ కషాయం, ఈ మూడు కషాయాలు మీరు కాఫీ తాగండి, తాగకముందు ఈ కషాయం తాగండి. అలా రెండు మూడు వారాలు తాగితే కాఫీ వద్దు అనిపిస్తుంది. కాఫీ ఏం కర్మ, మీరు సారాయి అలవాటు పడినా కానీ అది కూడా ఆపు చేయగలరు. సారాయి ఏం కర్మ, మార్ఫిన్, కోడీన్ ఇలాంటి డ్రగ్స్ వేసుకున్న వాళ్ళు కూడాను ఆరు నెలల్లో ఆ దుశ్చటాల నుంచి ఈ కషాయాల మూలకంగా అండుకొర్రలు కొర్రలు మూల ఆహారంగా తినడం మొదలు పెడితే ఆరు నెలల్లో అది ఎంతోమంది డ్రగ్ అడిక్ట్స్ బయటపడ్డారు. అర్థమవుతుందా నేను చెప్పేది?
ఇలా ఈ మూల ఆహారంగా సిరిధాన్యాల్ని తీసుకుంటూ మన చుట్టుముట్టు ఉన్న కషాయాలు నలభై యాభై రకాలు ఉన్నాయి. అవి చిన్న పుస్తకంలో అమర్చపరిచారు. వెంకటేశ్వరరావు గారు ఆరోగ్యశ్రీ అని చిన్న పుస్తకం ప్రింట్ చేశారు. మీ అందరికీ దొరుకుతుంది. లేదంటే పీడిఎఫ్లో ఉందండి. వాళ్ళు మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి మీరు లేకపోతే రైతు నేస్తం అని యూట్యూబ్లో చూస్తే అన్నీ యూట్యూబ్లో ప్రతి ఒక్కటి వివరంగా చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయి. పుస్తకం కూడా పీడిఎఫ్ ఉంది కదా సార్, అది రైతు నేస్తం దాంట్లో. సో అందరికీ దొరుకుతుంది. ఇది ఫ్రీగా ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు ప్రింట్ చేసుకోవచ్చు. ప్రతి రోగానికి ఆల్మోస్ట్ నలభై యాభై రోగాలకి, దానికి తోడు పద్నాలుగు రకాల క్యాన్సర్లు. ఈ బుద్ధిమాంద్యం పిల్లలు పుట్టడం ఎక్కువైంది మన తెలివి తక్కువతనం వల్ల, మనం తింటున్న పదార్థాల వల్ల. అంటే మీరు ఇమ్మీడియట్గా మీరు తింటున్న పదార్థాలని మార్చేసి పిల్లలకి కొర్రలు అండు కొర్రలు, అది ఆటిజం అంటారు, స్పెషల్ చిల్డ్రన్ అంటారు, డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటారు, A D H D attention deficit hyper active diseases అంటారు, వేరే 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 పేర్లు పెడతారు దీనికి. పేర్లు ఏదైనా కానీ ప్రజ్ఞ లేకుండా, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకుండా, చెప్పినది నేర్చుకోకుండా.